దుబాయ్లోని తెలుగు తరంగిణి అసోసియేషన్ ఆధ్వర్యంలో గోదా కళ్యాణం వైభవంగా నిర్వహించారు. తెలుగు వారందరూ ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేశారు. తెలుగు సంస్కృతిని కాపాడే దిశగా నిర్వహిస్తున్న కార్యక్రమాలకు అతిథులు కృతజ్ఞతలు తెలిపారు.
దూరదేశం నుంచి వచ్చి ఇక్కడ ఈ దేశంలో ఉండి కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా, పండగలు సత్కార్యాలను మర్చిపోకుండా ఎంతో అద్భుతంగా ప్రతిదీ నేను పొద్దున చాలా పరిశీలించాను. చాలా బాగా అరేంజ్ చేశారు. నిజంగా నేను చాలా హ్యాపీ అయ్యాను. నేను టోటల్గా పూజలో ఎన్గ్రాస్ అయిపోయాను.
గోదాదేవి కళ్యాణం అంటే మావిడ కొంచెం కళ్యాణం దేవుడు అనేవి రాగానే ఎండర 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 అని శబ్దం వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి వెంటనే వెళ్దాం వెళ్దాం అంది. వాళ్ళకి వస్తా అని చెప్పాను. వచ్చినందుకు మీలాంటి మంచి మిత్రులందరినీ కలుసుకున్నాను. రమేష్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, సంపంగికి ఒకసారి చప్పట్లు కొట్టండి, ఎందుకంటే మిమ్మల్ని మమ్మల్ని కలిపినందుకు. Thank you so much.
ఇలాగే బోల్డ్ అసోసియేషన్స్ ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అక్కడికి మా తెలుగు తరంగిణికి ఉన్న ఏకైక వ్యత్యాసం ఏంటంటే ఇది ఒక ఫ్యామిలీ ప్రోగ్రామ్ లాగా ఉంటుంది.